Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే తొంభై ఎనిమిదవ అంశం విభీషణుడి భార్య ఎవరు, ఆమె ఎలాంటిది. ఈ విషయం మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు మీలో ఇంకా ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే రావణుడు, కుంభకర్ణుడు, శూర్పనఖ, విభీషణుడు వీళ్ళు రాక్షస వంశీయురాలైన కైకసికి బ్రహ్మవంశీయుడైన విశ్రవసుడి ద్వారా కలిగినటువంటి సంతానం. ఇంతకు ముందటి వీడియోలలో రావణుడి భార్య మందోదరి గురించి, కుంభకర్ణుడి భార్య వజ్రజ్వాల గురించి, శూర్పనఖ భర్త విద్యుత్ జిహ్వుడి గురించి వివరించాను. ఆ వీడియోలు చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ వివరాలు కావలిస్తే దయచేసి వాటిని చూడండి. ఇక ఈ వీడియోలో విభీషణుడి భార్య గురించి తెలియజేస్తూ ఉన్నాను. ఈ విభీషణుడి భార్య పేరు సరమ. ఈమె శైలూషుడు అనే గంధర్వరాజు కుమార్తె. ఈ సరమకు ఆ పేరు రావటానికి ఒక విచిత్రమైనటువంటి కారణం ఉంది. సరమ మానస సరోవర తీరంలో జన్మించింది. ఆమె జన్మించినటువంటి సమయం వర్షాకాలం. మానస సరోవరం ఎప్పుడూ నీటితో నిండి కళకళలాడుతూ ఉంటుంది. అది వర్షాకాలం కావటం వల్ల కురిసిన వర్షాల వల్ల పూర్తిగా నీటితో నిండిపోయి పొంగి పొర్లుతూ ఉన్నది. అప్పుడు ఆ వరదను చూచి తన కుమార్తె ఎక్కడ బెదిరిపోతుందేమో అని ఆ శిశువు యొక్క తల్లి మానస సరోవరాన్ని ప్రార్థించాలనుకుంది. సరో మా వర్ధయస్వ అని అడగాలనుకుంది. అంటే ఓ మానస సరోవరమా, నువ్వు పొంగి పొరలకు నా బిడ్డ భయపడుతుంది అని. అయితే ఈ బిడ్డను కాపాడుకోవాలి అనేటువంటి తత్తరపాటులో సరో మా వర్ధయస్వ అనడానికి బదులు ఆమె సరహ మా అన్నదట. అదిగో సరహ మా అనేటువంటి ఆ పదాలే ఆ బిడ్డకు నామంగా స్థిరపడ్డాయి అని వాల్మీకి మహర్షి తన రామాయణంలో మనకు తెలియచేశారు. ఈ సరమ తన భర్త విభీషణుడిలాగే ఉత్తమురాలు, ధర్మ గుణ పరాయణురాలు. రావణుడు చేసినటువంటి సీతాపహరణాన్ని తన భర్త విభీషణుడు వ్యతిరేకించినట్లుగానే ఈ సరమ కూడా ఆ అధర్మ కార్యాన్ని వ్యతిరేకించింది. సీతాపహరణ విషయం తప్పు అని విభీషణుడు ఎంత చెప్పినా రావణుడు వినిపించుకోలేదు కదా.
వినిపించుకోలేదు సరిగదా, తమ్ముడు విభీషణుణ్ణే నిందించాడు. అప్పుడు దుర్మార్గుడైనటువంటి అలాంటి తన సోదరుడి దగ్గర తాను ఉండడం ఇష్టం లేక విభీషణుడు లంకాపట్టణాన్ని విడిచిపెట్టి రాముడి దగ్గరకు వెళ్ళిపోయాడు. రాముణ్ణి శరణు వేడాడు. ఆ రాముడు పక్షాన్ని ఉండిపోయాడు. అయితే ఈ సరమ మాత్రము లంకలోనే ఉండిపోయింది. లంకలో సీతమ్మను అశోకవనంలో బంధించినప్పుడు ఆ సీతమ్మకు అవసరమైనప్పుడల్లా ఈ సరమ అండగా నిలబడింది. అనేక సందర్భాలలో సీతాదేవిని ఓదార్చింది. దాన్ని బట్టి ఈ సరమ ఎంత సంస్కారవంతురాలో మనకు అర్థమవుతుంది. రామరావణ సంగ్రామం జరుగుతున్నప్పుడు రావణుడు మాయోపాయంతో శ్రీరాముడి యొక్క శిరస్సును సృష్టించి ఆ శిరస్సును తన బావమరిది అయినటువంటి, అంటే శూర్పనఖ భర్త అయినటువంటి విద్యుజ్జిహ్వుడి ద్వారా ఆ శిరస్సును సీతాదేవికి చూపింపచేసి రాముడు సంహరింపబడ్డాడు అని ఆవిడ్ని బెదిరింపచేశాడు. అలాగే రాముడి యొక్క ధనుస్సును కూడా సృష్టించి మాయోపాయం చేత ఈ రావణుడు ఆ ధనుస్సును కూడా విద్యుజ్జిహ్వుడి చేత ప్రదర్శింపచేస్తే పాపం శోక సముద్రంలో అప్పటికే మునిగి ఉన్నటువంటి సీతాదేవి నిజంగానే తన భర్త మరణించాడేమో అని బోరున విలపిస్తూ ఉంటే అప్పుడు ఈ సరమ సీతాదేవిని ఓదార్చింది. అమ్మా, ఇదంతా రాక్షసుల మాయ. ఈ విధమైనటువంటి మాయోపాయం పన్నడానికి వాళ్ళు చేసినటువంటి కుట్రను నేను చాటున ఉండి విని ఉన్నాను. కాబట్టి నువ్వేమీ భయపడకు, ఇదంతా మోసము, మాయ. ముల్లోకాలను జయించగలిగేటువంటి మహావీరుడైన నీ భర్తను ఈ దుర్మార్గులు ఏమీ చేయలేరు. నువ్వేమీ భయపడకు, దానిని నమ్మకు. నీ భర్త శ్రీరాముడు ఈ రావణుణ్ణి సంహరిస్తాడు, నీ దగ్గరకు వస్తాడు, నిన్ను ఓదారుస్తాడు, నిన్ను తీసుకుని వెళతాడు, నిన్ను అక్కున చేర్చుకుంటాడు, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నా మాట నమ్ము తల్లి అని ఎంతో ప్రేమగా ఓదార్చింది ఈ సరమ. అవి సరమకు సంబంధించినటువంటి విశేషాలు. ఇక రాబోయే తొంభై తొమ్మిదవ వీడియోలో అతి ముఖ్యమైనటువంటి అంశాన్ని మీకు తెలియచేస్తాను. రామాయణ కాలం నాటికి వివిధ జాతుల మధ్య వివాహాలు యథేచ్ఛగా జరిగాయి. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఆ వీడియోలో మీకు అందజేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.